ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ప్రజెంట్ ఇండియన్ స్క్రీన్ మీద ధురంధర్ హవా నడుస్తోంది. స్పై యాక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ సినిమా వసూళ్ల సునామీ సృష్టిస్తోంది. ముఖ్యంగా బాలీవుడ్ ఇండస్ట్రీ చాలా కాలంగా ఎదురు చూస్తున్న సాలిడ్ హిట్ ఇచ్చింది ధురంధర్. అంతేకాదు టాలీవుడ్ ఖాతాలో ఉన్న రికార్డులని చెరిపేసే దిశగా దూసుకుపోతోంది ఈ సినిమా.
ప్రజెంట్ నేషనల్ లెవెల్లో బజ్ క్రియేట్ చేస్తున్న సినిమా ధురంధర్. ఆదిత్యధర్ దర్శకత్వంలో స్పై యాక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ సక్సెస్ అయింది. అదే స్థాయిలో వసూళ్లు కూడా సాధిస్తోంది. బాలీవుడ్ ఇండస్ట్రీ ఎన్నాళ్లగానో ఎదురుచూస్తున్న సక్సెస్ రావడంతో ఈ సినిమాను నార్త్ ఇండస్ట్రీ అంతా సెలబ్రేట్ చేసుకుంటోంది. రిలీజ్ అయి నెల రోజులు దాటినా బాక్సాఫీస్ దగ్గర ధురంధర్ జోరు మాత్రం తగ్గడం లేదు. ఆల్రెడీ వెయ్యి కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చిన ధురంధర్ టాలీవుడ్ బిగ్గెస్ట్ హిట్స్ పేరిట ఉన్న రికార్డులకు చెక్ పెడుతోంది. బాలీవుడ్ టాప్ హీరోలకు సాధ్యం కాని ఫీట్ ను చేసి చూపిస్తోంది. ఇప్పటివరకు నార్త్ మార్కెట్లో అత్యధిక వసూళ్లు సాధించిన రికార్డు కూడా సౌత్ సినిమా పుష్ప టూ పేరిటే ఉంది. ఈ సినిమా ఓన్లీ హిందీలో ఎనిమిది వందల ముప్పై కోట్లు వసూళ్లు సాధించింది. ధురంధర్ మూవీ ఆల్రెడీ నార్త్లో ఎనిమిది వందల ఇరవై కోట్ల మార్క్ను క్రాస్ చేసేసింది. దీంతో పుష్ప టూ రికార్డ్ సేఫేనా అన్న క్వశ్చన్స్ రేస్ అవుతున్నాయి. ఓవరాల్ కలెక్షన్స్ విషయంలోనూ ధురంధర్ జోరు మామూలుగా లేదు. ఆల్రెడీ ఇండియాస్ హైయెస్ట్ గ్రాసర్స్ లిస్ట్లో ఫిఫ్త్ ప్లేస్లో ఉన్న ఈ మూవీ ఫోర్త్ ప్లేస్లో ఉన్న ట్రిపుల్ ఆర్ రికార్డ్ను టార్గెట్ చేస్తోంది. ఫుల్ రన్లో ట్రిపుల్ ఆర్ సినిమా పన్నెండు వందల ముప్పై కోట్ల మార్క్ను క్రాస్ చేసింది. ధురంధర్ మూవీ ఇప్పటికే పన్నెండు వందల కోట్ల క్లబ్లోకి అడుగుపెట్టింది. దీంతో ట్రిపుల్ ఆర్ రికార్డ్ని కూడా ధురంధర్ బ్రేక్ చేస్తుందని అంచనా వేస్తున్నారు. మరి నిజంగానే ధురంధర్ ఆ రికార్డ్ను బ్రేక్ చేస్తుందా? Wait and see.